సిద్దిపేట జిల్లా గజ్వేల్ పంతొమ్మిదవ వార్డు భరత్ నగర్లో సిరి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో ప్రతిరోజు విశేష కార్యక్రమాలు నిర్వహిస్తూ నవరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా గణపతికి లక్ష పుష్పార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించి సరస్వతీ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ శిరీషారాజు, గోపాల్ రెడ్డి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, సిరి యూత్ సభ్యులు, వార్డు ప్రజలు, భక్తులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
దేవసోమః వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం గంధం తీసుకోండి. పరాయణే దూర్వారోహంత పుష్పణి హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే అక్షతాన్ సమర్పయామి. అహిరివ భోగై పర్యేది బాహు జాయాహేతి పరిబాధమానః.
ఆయుఃకామార్థసిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ.